అందరికీ నమస్కారం, నేను మీ సుగురు. ఈరోజు అయితే ఒక ఇంపార్టెంట్ పని మీద వెళ్తున్నాను. మన ప్రపంచ యాత్రకు కావాల్సినటువంటి ఒక వీసా ప్రాసెసింగ్కి వెళ్తున్నాము. సో ఈ వీసా అంటూ వచ్చిందంటే మాత్రం మనకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. సో చూద్దాము. ఇక్కడి నుంచి అయితే మాకు లెస్టర్లో దొరికింది అపాయింట్మెంటు. సో లెస్టర్కి వెళ్ళేసి అక్కడ వీసా ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. మనకు అవుట్కమ్ వచ్చేసి వన్ ఆర్ టూ డేస్లో తెలిసిపోతుంది అనమాట. సో మన సింహం బండి అయితే రెడీగా ఉంది. సో వేసుకొని వెళ్ళిపోవడమే. సో స్టార్ట్ అయితే అయిపోయినాము. ఇక్కడ నుంచి ఫార్టీ టూ మినిట్స్ చూపిస్తుంది లెస్టర్కు. ఇక్కడ నియర్ బై అయితే ఏం లేవు యాక్చువల్గా వీసా సెంటర్లో. సో లెస్టర్ వరకు అయితే వెళ్ళాల్సిందే. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అసలు ప్రాసెస్ ఏంటి అనేది తెలుస్తుంది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాము. సో అక్కడికి తీసుకెళ్ళేది వచ్చేసి ఓన్లీ పాస్పోర్ట్ ఒకటి తీసుకెళ్తున్నాము, అండ్ దాంతోపాటు అపాయింట్మెంట్. ఇక్కడ చూడండి, యూకేలో స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ. ఇది స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ ఇంత చిన్నగా ఉండడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా నేను.
Continue straight onto Walnut Street.
So మొత్తానికైతే ఇక్కడ అనమాట మనము ఫింగర్ ప్రింట్స్ ఇవ్వాల్సింది. సో ఈరోజు అయితే బయోమెట్రిక్ ఇవ్వడానికి వచ్చాను నేను. చూడండి, ఇది సెయింట్ జార్జెస్ ప్లేస్. ఇది రేగస్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు ఈ బిల్డింగ్ను. సో దీంట్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. మన వీసా సెంటర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది. ఏం లేదు, సింపుల్గా వెళ్ళేసి చూద్దాం. సో మనమైతే ఇది వీసా సెంటరు సెయింట్ జార్జెస్ అనే ప్లేస్లో ఉంటుంది. సెయింట్ జార్జెస్ బిల్డింగ్లో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకు క్లియర్గా చూడొచ్చు, ఇక్కడ నుంచి ఫోర్త్ ఫ్లోర్లో. సో ఫోర్త్ ఫ్లోర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏమడుగుతారు, ఏం చేస్తారు అనేది చూద్దాము. నాకు తెలిసినంత వరకు డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినాము. ఈజీ ప్రాసెస్సే ఉంటుంది, జస్ట్ క్లికింగ్ సబ్మిట్ బటన్ ఉంటుంది. వచ్చిన తర్వాత మళ్ళీ చెప్తాను ఏంటి అనేది. లోపలైతే వీడియో తీయకూడదన్నారు, చూస్తాను, ఒకవేళ వీలైతే తీస్తాను. బట్ ఎనీవే వీసా సెంటర్స్ కాబట్టి సేఫ్టీగా ఉండాలి, అందుకని తీయకపోవచ్చు కూడా. సో మొత్తానికి ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. లోపలికైతే ఎవరిని అలో చేయను అన్నారు. సో నేను ఒక్కనే వెళ్ళాల్సి వచ్చింది. అమ్మ వాళ్ళు అయితే టీ టైంలో వెయిట్ చేస్తున్నారు. పైకి వెళ్ళేసి వచ్చాను. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంది, చాలా చాలా సింపుల్గా ఉంది. జస్ట్ ఊరికే మీరు సబ్మిట్ చేసిన అన్ని డాక్యుమెంట్స్తో మీరు హ్యాపీనా అనేసి ఒకటి అడిగారు. తర్వాత వచ్చేసి ఫింగర్ ప్రింట్స్ ఒకటి తీసుకున్నారు. చాలా ఈజీ ప్రాసెస్, చాలా చాలా ఈజీ ప్రాసెస్. అండ్ తర్వాత వచ్చేసి ఈవెన్ పాస్పోర్ట్ కూడా వాళ్ళు తీసుకోలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ యూకేలోనే ఉన్నా కాబట్టి వాళ్ళకి పాస్పోర్ట్ అవసరం లేదంట. సో తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఏంటి అనేది మనకు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో తెలుస్తుంది అన్నారు. Next working day which is Monday. ఈరోజు అయితే సాటర్డే. సో మనకు మండే లోపల అవుట్కమ్ ఏంటి అని తెలిసిపోతుంది. స్ట్రీట్ కూడా చాలా బాగుంది, చాలా ప్లెజెంట్గా ఉంది. నా వరల్డ్ ట్రిప్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అయ్యేలాగుంది.
అసలు చాలా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అన్న వాళ్ళు లోపలికి అలో చేయలేదు కాబట్టి అన్నను అమ్మను చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చేసి ఇది టీ టైము. చాలా ఇండియన్ రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి చుట్టూ. నేనైతే ఇప్పుడు టీ టైంలోకి వెళ్ళేసి నేనైతే ఇప్పుడు టీ టైంలోకి వెళ్ళేసి టీ తాగేసి వెళ్ళిపోతాము. చూడండి చాలా బాగుంది. సో మొత్తానికైతే టీ టైం దగ్గరకు వచ్చాను. సో ఇది టీ టైము. అండ్ ఆ అమ్మ అన్న అయితే లోపల వెయిట్ చేస్తున్నారు. చుట్టూ చూడండి చాలా ప్లెజెంట్గా ఉంది ఎన్విరాన్మెంట్ అయితే. చాలా బాగా నచ్చింది నాకు ప్లేస్ ఇది లెస్టర్లో. నేనైతే మనకు హలో హలో హాయ్ అని చెప్తున్నాడు ఆయన కనుక్కొని, కానీ నేను యాక్చువల్గా నేను నన్ను తీసుకుంటున్నాను. సో నైస్, లోపలికి వెళ్ళి చూద్దాం రండి ఒకసారి ఎలా ఉంది అనేది. Let's enter in. So ఇది టీ టైం, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎమ్యూనిటీస్ అన్నీ చాలా బాగున్నాయి. It's so nice. So మొత్తానికైతే ఇక్కడ వచ్చేసి ఏం ఆర్డర్ ఇచ్చారో చూద్దాము లోపలికి వెళ్ళేసి. సొంటి కాపీని జూమింగ్ చేసి చూపివ్వండిమ్మా, అందుకని చూపిస్తాను మీకు. మొత్తానికైతే టీ టైంకి వచ్చాము. సో టీ టైంలో టీ టైం గురించి కొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము అనుకున్నాను. సో తను అడిగితే తను ఒప్పుకుంది. She is very nice. Let me put it in English. Okay. Hi,
How are you?
I'm I'm well, thank you. How are you?
I'm good.
And uh, can you can I ask about uh, tea time, uh, when it was started and uh, how it is happening and who are all the customers and what are all the different varieties that you have and whatever the information that you believe that uh, my subscribers can gain about it?
Our tea time is located in Qatar. Uh, we have different outlet in Qatar, like a sixty outlet in the in Qatar, and we have different outlet in other country also. And this is the first branch in a U K we open. It's going so good. It's been like a three weeks we open. Up to now, all the customers are very well and very good. And our Yeah, only three weeks.
Oh, just three weeks.
It's so good, and the customer are so, you know, amazing in here. And our special is our karak tea. We make fresh on here, and we have our different desserts, and we have our different like a fun burger, sandwiches, and pizza sandwich. Sorry, sandwich and uh, everything on here. And our special is a tea, and our dessert are here. And we do the coffee and different types of varieties of coffee on here, iced coffee, fresh juice, everything on here. Hope you gonna guys come and visit our restaurant here. We are every time we are Here for you. I serve you good. I'm gonna be good to you. Thank you so much to give me this opportunity on here.
So what what's the uh, special here? Like, what's the most selling tea so far?
Our special is our karak tea. We make fresh and every time.
Okay.
This is the most important and most like a special tea in our tea time. It's on a Qatar also, it's on here also. It's so good on here.
And from where you get these uh, material? Is it from India or uh, or you made it here?
Now we all we are we are bringing from the Qatar.
Qatar. Okay.
Yeah, and we do the our teapots also.
Mm-hmm.
We're gonna sell this everything on here.
Oh, okay.
It's all from the Qatar and the same branch of the Qatar.
And what's the price range of tea and what's the price range of uh, the pots?
Uh, um,
Ah, okay.
tea rates, the signature tea are like on a different rate is two thirty to three pound for the medium, and for the large is three pound.
Mm-hmm.
We do the one pound tea as also.
Okay.
We have the quite small, the one pound one, because the customer, they can they can try our tea.
It's more like of Indian style. Yeah.
Yeah, it's like a one tea, one pound tea.
Mm-hmm.
We do everything on here.
It's great. Uh, it's great. And thank you so much for the information.
And we have the mail deal as well on here for the students and the, for the, you know, the office staffs.
Oh, okay.
We have the mail deal on here. We do the special mojito on here.
Okay.
We have different varieties on here.
So around nine pounds is the main deal.
Yeah, it's contain the, you know, the mojito as a big can. That's why it's um, nine pound.
Mm-hmm.
We do everything on here.
Okay.
You can customer.
So that comes as a meal actually, meal deal.
Yeah.
Oh, that's great.
Thank you.
And thank you.
Thank you so much.
So tea టైంలో టీ ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చేసి చెప్తాను. ఇప్పుడే సొంటి టీ అయితే తీసుకున్నాము. వీళ్ళు కరక్ చాయ్ అంటున్నారు దీన్ని. ట్రై చేస్తాను.
కరెక్ట్ వేరు. ఉంది.
వావ్, చాలా రోజుల తర్వాత నాలుగు బాగా తగిలింది టీ.
చిన్న ఒక ఇది తాగని వాళ్ళకు చిన్నది వన్ పౌండ్ కూడా ఇస్తారంట.
సొంటి అయితే మాత్రం అద్దరిపోయింది అసలు, చాలా బాగుంది.
చిన్న.
మీరు ఎప్పుడైనా బంగారు పళ్ళని చూసారా? బంగారు పళ్ళ షాపు చూపిస్తాను మీకు ఇప్పుడు. మీరు రియల్గా స్టన్ అయిపోయినాను, లెస్టర్లో ఇది కూడా ఉందా అని చెప్పేసి. సో జస్ట్ అలా టర్న్ చేస్తే మీకు కనపడిపోతుంది ఇప్పుడు బంగారు పళ్ళ షాపు. సో ఇది లెస్టర్లో గోల్డ్ టీత్ షాప్ అనమాట. నేను ఒకసారి లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తాను, అడిగి చూస్తాను. ఒకవేళ వాళ్ళు వీడియో తీసుకోవచ్చు అంటే మీకు తీసి చూపిస్తాను. లోపల ఏమేమి ఉన్నాయి, అసలు బంగారు పళ్ళకు ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, దానిలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది వచ్చేసి ఫుల్లీ రిమూవబుల్ గోల్డ్ అని చెప్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మీకు సిల్వరు, వైట్ రోజ్, తర్వాత వచ్చేసి eighteen carats gold, ten carats gold, ten carats white gold అన్నీ ఉన్నాయి. సో మీరు మీకు కావాల్సిన ఆప్షన్ను మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ మీకు డెంటల్ ట్రీట్మెంట్ కూడా అవసరం లేదు. డైరెక్ట్గా మీరు ఏంటి అంటే ఇది మీ పంటికి పెట్టేసుకోవచ్చు, fully removable. See this. So ఇది చూసినట్లయితే మీకు no dental work needed, fully removable అని ఉంది. అండ్ ప్రైజెస్ కూడా ఏం పెద్ద మరీ ఎక్స్పెన్సివ్ ఏం కాదు. మన కరెన్సీలో ఐదు వేల నుంచి మొదలు పెట్టుకొని పద్దెనిమిది వేల వరకు ఉన్నాయి. అలాగే తొంభై మూడు వేలది హయ్యెస్ట్. అంటే మీరు ఒక లక్ష రూపాయలు మీది కాదు అనుకున్నారంటే ప- బంగారు పన్ను వేడి చేసుకోవచ్చు. అది పెద్ద విషయమే కాదనమాట. నేను ఒకసారి లోపలికి వెళ్ళి అడిగి చూస్తాను, వాళ్ళు వీడియో తీసుకోవచ్చు అంటే తీసుకుందాం. సో మొత్తానికైతే లోపలికి వచ్చాను. ఇంకా రెనోవేషన్ ప్రోగ్రెస్లో ఉంది. రెనోవేషన్ అయిపోయిన తర్వాత it will be more cool. And thank you so much for accepting my request. Can I ask your whereabouts and and the shop details and what are all the different offers and so?
Uh, it's one five one Granby Street, Leicester. Um, we do all kinds of different offers. The best thing to do is come and see us. Would be best.
Okay, and what are all the different uh, types of teeth uh, that that my customers can get?
We, we can make anything, pretty much anything.
Oh, those are all fully removable.
Say again.
Are those uh, fully removable? Uh, is that dental treatment?
Oh, all, all removable, yeah, everything's removable.
Oh, that's great. That's great. And what is the price range that they can expect?
You can pay anywhere from like fifty pounds all the way up to ten thousand pounds. It depends on what you have.
Oh, that's great. And what sort of quality uh, of gold that you use?
We, we do anything. We do dental gold, ten karat gold, eighteen karat gold, diamonds, everything.
That's great. And what's the most selling or uh, most of the customers preferred uh, gold teeth?
Dental gold is the cheapest one. Yeah. So dental gold.
Sorry, what's that? Dental gold. Oh, the- is that is that uh, white or? Um,
It, it, it comes in white or yellow. Yeah.
oh, okay. Because uh, most of the Indians they like uh, they love uh, the yellow one.
Yeah.
<laughs> Yeah.
The darker one. Yeah.
And and do you do you have Indian customers as well?
Yeah, yeah, loads of Indian customers, yeah, yeah.
Oh, that's great. That's great. And uh, and any other information uh, that you want to pass to us?
Uh, just come and see us. It'll be the best thing to do.
Yeah, that's great. And it's really lovely place. I believe you can get uh, best quality. Um, so I recommend it. Thank you so much.
Thank you. Thank you.
Thank you. So ఇక్కడ చూసినట్లయితే మోస్ట్ ఆఫ్ the buildings వచ్చేసి చాలా ట్రెడిషనల్గా ఉంటాయి లెస్టర్లో. మీరు ఓల్డ్ ఏజ్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది, ఒక ముప్పై నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంటుంది. సో ఇక్కడ అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. అండ్ నాకైతే మాత్రం ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది. చూడండి బ్యాక్గ్రౌండ్ కూడా మొత్తం ఈ ఎన్విరాన్మెంట్ అంతా కూడా ఏదో సినిమాలో చూపించినట్టు షూటింగ్ స్పాట్స్ లాగా అనిపిస్తుంది. సో ఇక్కడైతే మాత్రం ఈ బిల్డింగ్స్ కూడా చాలా మటుకు అన్ని ఇండిపెండెంట్ హౌసెసే ఉంటాయి. అండ్ ఈ కన్స్ట్రక్షన్స్ కూడా మీరు చూస్తే ఎప్పుడో ఏజెస్ బ్యాక్ ఉన్నట్టు ఉంటుంది అనమాట.
లెస్టర్లో నేను నోటీస్ చేసింది ఏంటంటే ఈ హోమ్లెస్ కూడా కొంచెం ఎక్కువగా ఉన్నారు. హోమ్లెస్ అండ్ మెంటల్లీ రిటార్డెడ్ కూడా ఎక్కువ ఉన్నారు. చూడండి, ఇతను తను ఏం చేస్తున్నాడో తనకే తెలియదు. బేసికల్గా కొంచెం ఇక్కడ ఈ కేటగిరీ ఆఫ్ the people కూడా ఎక్కువ ఉన్నారు. ఇందాక కూడా నేను వీడియో తీస్తుంటే ఒక ఒక అతను వచ్చేసి చూశాను నేను, చాలా మెంటల్లీ డిస్టర్బ్డ్గా కనిపించాడు. సో ఇక్కడైతే థామస్ కుక్ విగ్రహం కనిపించింది. జస్ట్ మీకు చూపిద్దామని చెప్పేసి. మీకు థామస్ కుక్ చాలామంది తెలిసే ఉంటాడు. సో అండ్ ఇక్కడ ఒక చిన్న పాప కూడా ఎంజాయ్ చేస్తుంది and having fun. Hello hello, having good fun. Okay, high five, <laughs> enjoy. So ఇక్కడైతే లండన్ రోడ్ అని ఏదో కనిపించింది. ఒకసారి లోపలికి వెళ్ళేసి చూద్దాము ఏముంది అనేది. నాకు కూడా తెలియదు లోపల ఏముంది అనేది. జస్ట్ అలా సరదాగా వెళ్ళేసి లోపల ఏముందని చూద్దాము. చూడండి, ఓకే, ఇది యాక్చువల్గా లెస్టర్ రైల్వే స్టేషన్. సో ఏంటబ్బా ఇంత అద్భుతంగా ఉంది అనుకున్నాను. సో లెస్టర్ రైల్వే స్టేషన్ కూడా ఒకసారి అలా విజిట్ చేసేసి వచ్చేద్దాము. సో లోపల అయితే బాగానే ఉంది. యాక్చువల్గా ఇవన్నీ ఏంటంటే ఎప్పుడో కన్స్ట్రక్ట్ చేసినవి కాబట్టి చాలా ప్లెజెంట్గా అనిపిస్తాయి. ఏదో రాజకోటలాగానే ఉంటాయి. ఏది చూసినా సరే మనకు రాజకోటలోకి ఎంటర్ అయినట్టే ఉంటుంది అనమాట. చూడండి అసలు వెనకలు చూడండి, ఏది చూసినా పాత కట్టడం లాగా ఆ రాళ్ళు కానీ లేకపోతే మీరు చూస్తే ఏది చూసినా సరే మొత్తం రాతి కటకం ఎక్కువగా ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ మీరు ఇంకొక నోటబుల్ థింగ్ వచ్చేసి ఇక్కడ పాత కోటలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసెస్ లాగా, గవర్నమెంట్ సర్వీసెస్ లాగా వాడుకుంటున్నారు అనమాట. సో ఇది Leicester railway station. So first London road అంటే నాకు అర్థం కాలేదు. సో లండన్కి వెళ్ళడానికి రూట్ అనమాట అది. యాజ్ యూజువల్గా ఇక్కడ ట్రావెల్ సెంటర్ ఒకటి ఉంది. అండ్ తర్వాత ఇక్కడ అంతా కూడా జనాలంతా కూడా టికెట్స్ తీసుకుంటూ ఉన్నారు. అండ్ ఇక్కడ టికెట్స్ తీసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోవచ్చు అనుకుంటున్నాను. చూద్దాం ఒకసారి అటు. ఇక్కడైతే మనకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో యాజ్ యూజువల్గా మనకు ఇండియాలో ఎలా డిస్ప్లే అవుతుందో అలా డిస్ప్లే అవుతుంది ఇక్కడ ఇన్ఫర్మేషన్. సో దాన్ని బట్టి వెళ్ళిపోవడమే.
సో ఇక్కడైతే మీకు లెస్టర్ది కనపడుతుంది కదా, సో welcome to Leicester అనేది ఉంది. సో మొత్తానికైతే ఇది ఎంట్రన్స్. నేను అక్కడ ఉన్న వాళ్ళను అడిగి ట్రై చేశాను, ఏమన్నా పాసిబిలిటీ ఉందా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి అని చెప్పేసి. వాళ్ళైతే పాసిబిలిటీ లేదన్నారు, ఎందుకంటే they are not allowed to be on camera అంట. సో కెమెరాలు అయితే వాళ్ళు ఉండకూడదని చెప్పారు, అందుకని చెప్పేసి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి డినై చేశారు. బట్ అట్ the end ఏంటంటే ఇక్కడ మామూలుగా టూ రెండు రకాల రైల్వేస్ ఉంటాయి. ఒకటి విత్ ఇన్ సిటీలో కనెక్ట్ అయ్యేది, ఇంకొకటి ఏంటంటే ఇంటర్నేషనల్ కనెక్టివిటీ అనమాట, అంటే ఇంట్రా కంట్రీ కనెక్టివిటీ. సో ఈ రెండిట్లు మనం ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే ఇక్కడ నుంచి టికెట్స్ తీసుకోవచ్చు. అండ్ టికెట్ ప్రైస్ వచ్చేసి వ్యారీ అవుతుంది, అది ఆన్లైన్లో చెక్ చేసుకొని మీకు నాన్ పీక్ అవర్స్లో తీసుకుంటే తక్కువ ప్రైస్ పడుతుంది అనమాట. అంటే మీకు క్రిటికాలిటీ ఏం లేకుండా వెళ్ళాలి అనుకుంటే that's the best thing. చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉందో, అసలు ఇది రైల్వే స్టేషన్ లాగానే లేదు. అందుకే మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా మీరు చూసినట్లయితే పాతవి ఇలాగే రాజకోట లాగా ఉంటుంది అనమాట. చూడండి చాలా నైస్. ఇది వచ్చేసి అవుట్ అండ్ ఇది వచ్చేసి ఇన్ అనమాట. ఇక్కడ చూసినట్లయితే మీరు ఇదంతా ఇటుక కటకము. ఇక్కడ చూడండి మ్యాక్సిమం ఈ జస్ట్ ఈట్ కానీ లేకపోతే ఈ సర్వీసెస్ అన్నీ కూడా వీళ్ళు సైకిల్స్ మీదనే చేస్తున్నారనమాట. అంటే ఇక్కడ కార్ కానీ స్పెషల్ వెహికల్స్ కానీ ఏం అవసరం ఉండేటట్లు అనిపించట్లేదు. ఓహో, ఇక్కడైతే నాకు బార్లీ మావు కనపడింది. బార్లీ వాటర్ ఏమో అనుకున్నాను, కాకపోతే కింద చూస్తేనేమో మొత్తం బీర్లు తాగుతున్నారు. సో ఇది బీర్ల షాప్ అన్నమాట. సో ఇది చూడండి మొత్తం బ్యాంకింగ్ బామ్ అంట, టూ ఫర్ ఫైవ్. సో మొత్తం బీర్ల షాప్ ఇది యాక్చువల్లీ. బార్లీ వాటర్ అనుకొని వచ్చారు. ఇక్కడైతే బార్లీ మావ్ అని ఒకటి కనపడింది, బార్లీ మావ్ అంట. సో ఇది నేను బార్లీ వాటర్ ఏమో అనుకున్నాను, కాకపోతే ఇది బీర్ల షాప్ అనమాట. కంప్లీట్గా బీర్లది ఇది. సో డిఫరెంట్ బీర్స్ కూడా మీకు చూపిస్తాను. ఊహూ, ఇంకొక ఇండియన్ రెస్టారెంట్ అయితే కనపడింది, బాంబే బైట్స్ అంట. సో లోపలికి వెళ్ళి చూద్దాం అనుకున్నాం కానీ ప్రస్తుతానికైతే అంత టైం లేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేద్దాం ఇక్కడ బాంబే బైట్స్. సో ఇది చూడండి చాయ్ వాలా. ఇది అసలు మన దగ్గర మొత్తం ఇది ఒక ఇండియన్ స్ట్రీట్ లాగానే ఉంది. మన ఇండియాలో కూడా ఈ పేర్లు ఉన్నవి చాలా ఎక్కువ ఉంటాయో ఉండవో తెలీదు, కానీ ఇక్కడ మాత్రం మొత్తము అలాగే ఉంది స్ట్రీట్ అంతా కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆ వెనకాల కూర్చున్నారు కదా వాళ్ళందరూ డెలివరీ అనమాట. ఇది చూడండి మొత్తం సైకిల్స్ అన్నీ పెట్టేసుకొని అక్కడ చాయ్ వాళ్ళ దగ్గర కూర్చొని డిస్కస్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళందరూ ఏంటి అంటే ఈ డెలివరీ రిలేటెడ్ అనమాట. ఇప్పుడు అక్కడ కనపడుతున్నారు కదా మొత్తము, ఇప్పుడు వెనక్కి వెళ్తాను చూడండి కొంచెము. సో వీళ్ళందరూ అక్కడ కూర్చొని ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆర్డర్ వచ్చిన వెంటనే కలెక్ట్ చేసుకొని ఈ చుట్టుపక్కల ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఇవి తీసుకొని వెళ్తారనమాట. కానీ లెస్టర్ మొత్తము నల్లోళ్ళు మాత్రం చాలా ఎక్కువ, చాలా చాలా ఎక్కువ. ఇక్కడ ఉన్నదంతా కూడా స్టూడెంట్స్, తర్వాత వచ్చేసి నల్ల వాళ్ళు అనమాట. మన ఇండియన్స్ కూడా చాలా ఎక్కువనే ఉన్నారు. బట్ నాకు అనిపించింది అయితే మాత్రం ఆ, చాలా మటుకు ఆ, తెల్లవాళ్ళు తక్కువ. ఇక్కడ ఫాల్కాన్ దగ్గరికి అయితే వచ్చినాము. ఫాల్కాన్ మొత్తము చాలా పెద్ద షాప్ ఇది. మొత్తం ఇండియన్స్ అందరు కూడా ఇన్నే ఉన్నారు. నాకు తెలిసినంత వరకు మొత్తం తెలుగు వాళ్ళు ఇక్కడ లెస్టర్లో ఉన్న తెలుగు వాళ్ళు అందరూ ఇడికే వస్తారు. చాలా చీప్ ఉన్నాయి ఇక్కడైతే. మీరు ఒకవేళ ఎప్పుడన్నా షాపింగ్ చేయాలి అనుకుంటే లెస్టర్లో ఫాల్కాన్లో చేయండి. ఇప్పుడు ఈ వెనకల కనపడుతుంది కదా, అది మొత్తము ఇప్పుడు మేము వెళ్ళిన షాపే అనమాట, ఫాల్కాన్ షాప్ అది. మొత్తం ఇండియన్ గ్రోసరీస్, ఇండియన్ స్టఫే దొరుకుతుంది ఇక్కడ. కానీ చాలా చీప్ ఉన్నాయి. అంటే యూకే మార్కెట్తో కంపేర్ చేసి చీపు, మళ్ళీ ఇండియాతో కంపేర్ చేయొద్దండి. నేను తర్వాత రేట్లు చెప్తాను మీకు.